అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతము. karkataka రాశి వారి జాతకులు మే మాసంలో 21వ తేదీన ఈ రాశి జాతకులు పొద్దు పొద్దున్నే వణికిపోతూ ఫోన్ ఎత్తుతారు. ఇలా జరగక మానదు. ఎందుకంటే ఇది మీ గ్రహస్థితి. అసలు మీకు ఎలా ఉండబోతుంది? ఆ వణుకుతూ ఎత్తుతున్న ఆ ఫోన్ ఎవరి నుంచి రాబోతుంది? తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. ఈ రోజున మాట విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. లేకుంటే వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, మీరు ఎదుటి వ్యక్తుల నుంచి, భాగస్వామ్యుల నుంచి, వినియోగదారుల నుంచి, పై అధికారుల నుంచి, సహోద్యోగుల నుంచి కాస్త అలజడికి లోనయ్యే సమాచారం అందుకుంటారు. ఏదైతే నష్టం వాటిల్లకూడదంటూ అహర్నిశలు శ్రమిస్తున్నారో, కష్టంతో పైకి రావాలి అంటూ ఎన్నో ఏళ్ల నుంచి పడుతున్న ఈ శ్రమ ఈ రోజున దూది పింజలాగా మారిపోతుంది. మీ యొక్క శ్రమ ఎవ్వరూ గుర్తించకపోగా మీ యొక్క నష్టాన్ని కూడాను చులకన చేసి మాట్లాడొచ్చు. ఈ రోజున ధనానికి సంబంధించిన నష్టం వాటిల్లే వార్త కావచ్చు, ఈ యొక్క ఫోన్ కాల్ భాగస్వామి చేయొచ్చు, లేదంటే సహోద్యోగులు చేయొచ్చు. వ్యాపారంలో అయినా, వృత్తిలో అయినా, ఏ కళారంగంలో ఉన్నవారు అయినా కూడా ఈ రోజున నష్టపూరిత ఫోన్ కాల్ ని ఎత్తబోతున్నారు, వార్తను వినబోతున్నారు. ఇది మీ జీవితాన్ని మార్చేస్తుంది. వెన్నులో వణుకు పుట్టిస్తుంది ఆ సమాచారం. వింటూనే కుప్పకూలిపోతారు. అశ్రద్ధ వహించొద్దు. ఈ విషయంలో మానసిక ఆందోళన చెందొద్దు. స్థైర్యంతో ఉండండి. చెయ్యని తప్పుకు నిందలు అనుభవించొచ్చు. మీ యొక్క జీవితంలో ఇది ఒక చీకటి రోజుగా అనుకోండి. కానీ ఎప్పుడు భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు అనే విషయం మరువద్దు. భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సమస్యల వలయం నుంచి గట్టెక్కుతారు. నిత్యము శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయా.